ఇక Modi 3.0 మంత్రివర్గంపై సర్వత్రా ఉత్కంఠ ఏర్పడింది. బీజేపీ ఎవరికి ఏ శాఖలు కేటాయిస్తుందోనని యావత్ దేశం కూడా ఆతృతగా ఎదురు చూస్తోంది. అయితే కీలక శాఖలను సైతం తన వద్దే ఉంచుకోవాలంటూ బీజేపీ భావిస్తోంది. సహాయ మంత్రులుగా మాత్రం ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నేతలకి అప్పగించనుంది. హోంశాఖ, రక్షణ, విదేశాంగ, ఆర్థిక, రోడ్లు, రైల్వే వంటి కీలక శాఖలను బీజేపీ తన వద్దే ఉంచుకోనుంది. వ్యవసాయం, మౌలిక వసతులు, సంక్షేమ రంగ శాఖలను కూడా బీజేపీ వదులుకోదని తెలుస్తోంది. స్పీకర్ పదవిని కూడా తమ వద్దే ఉంచుకోవాలని బీజేపీ యోచన. డిప్యూటీ స్పీకర్ పదవి మాత్రం టీడీపీకి ఇచ్చే అవకాశం ఉంది. పౌర విమాన శాఖ, ఉక్కు శాఖలను టీడీపీకి కేటాయించే అవకాశం ఉంది. ఇక గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలను జేడీయూకి ఇచ్చే ఛాన్స్ ఉంది. భారీ పరిశ్రమల శాఖను శివసేనకు ఇవ్వాలంటూ బీజేపీ నిర్ణయించుకుంది. వ్యవసాయ శాఖను జేడీఎస్కి ఇవ్వాలని బీజేపీ భావిస్తోంది. బీజేపీ నుండి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, ప్రహ్లాద్ జోషి, బసవరాజ్ బొమ్మై, గోవింద్ కార్జోల్, పిసి మోహన్, జితిన్ ప్రసాద్, నిత్యానందరాయ్, రాజీవ్ ప్రతాప్ రూడి, సంజయ్ జైస్వాల్, ప్రతాప్రావు జాదవ్, నితిన్ గడ్కరీ, పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర కేబినెట్లో చోటు దక్కబోతోంది. ఇక తెలుగు రాష్ట్రాల నుండి కిషన్ రెడ్డి, బండి సంజయ్, పురంధరేశ్వరి వీరి పేర్లు ఖరారైనట్టుగా తెలుస్తోంది. మరోవైపు ధర్మేంద్ర ప్రధాన్, మన్మోహన్ సమాల్, గజేంద్ర సింగ్ షెకావత్, దుష్యంత్ సింగ్, సురేష్ గోపి, శంతను ఠాకూర్, దగ్గుబాటి పురంధరేశ్వరి, జితేంద్ర సింగ్, జుగల్ కిషోర్ శర్మ, సర్బానంద్ సోనోవాల్, బిజురి కలితా మేధి, కిరణ్ రిజిజు, బిప్లవ్ దేవ్, జేడీయూ నుండి అయితే లలన్ సింగ్, రామ్నాథ్ ఠాకూర్లకు కేబినెట్లో చోటు దక్కే అవకాశం ఉంది.